Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను టేస్టీగా ఉండే పన్నీర్ మటర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పన్నీర్ బఠానీ వేసి పన్నీర్ మటర్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ ఒక 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా, మనకు ఎంత చిన్నగా కావాలో అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పన్నీర్ని కట్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే డైరెక్ట్గా కూడా పన్నీర్ వేసుకోవచ్చు. ఫ్రై చేసి పన్నీర్ ముక్కలు వేసుకున్నారంటే టేస్ట్ కర్రీ బాగుంటుంది. అందుకనేసి ఈ చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో కాకుండా నేతిలో ఫ్రై చేసుకోవాలి. అందుకోసం స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టుకొని అందులో 2 to 3 tablespoons వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి దోరగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా పన్నీర్ని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పచ్చి బఠానీ గింజలను తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి సాల్ట్ ఏం వేయకుండా ఉడికించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పన్నీర్ మటర్ కర్రీకి మసాలాను ప్రిపేర్ చేసుకోవడం కోసం హోల్ గరం మసాలా అనమాట. ఇలాచీలు 2, కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయలు ఒక రెండు టమోటా ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4-5 జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పు పలుకులు వేయడం వల్ల కర్రీ టేస్ట్ అండ్ చిక్కగా వస్తుంది. ఇలా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి పేస్ట్ని. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకొని అందులో ఓ 3 to 4 tablespoons వరకు ఆయిల్ని వేసి మనం ముందుగా పేస్ట్ పట్టి పెట్టుకున్న ఈ మసాలాని ఈ ఆయిల్లో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఒక 5 to 10 minutes మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా పచ్చివాసన పోయిన తర్వాత ఇలా ఆయిల్ బయటకు వస్తుందన్నమాట. ఇలా బయటకు వచ్చిన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారము, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని ఈ మసాలాలో బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ కారము, పసుపు ఈ మసాలాలో మిక్స్ అయ్యి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. కలపకుండా అలానే ఉంచితే అడుగంటేస్తుంది. ఇలా ఈ మసాలా నుంచి మళ్ళీ ఆయిల్ కాస్త బయటకు వచ్చినప్పుడు ఒక గ్లాస్ మన గ్రేవీ టెక్స్చర్ బట్టి ఒక గ్లాస్ నుంచి 2 గ్లాసుల వాటర్ వరకు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన దాంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీ, పచ్చి బఠానీ గింజల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అందులోనే మన గ్రేవీకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి ఒక 5 to 10 minutes ఈ గ్రేవీని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఈ గ్రేవీ కాస్త ఉడికిందంటే ఈ టెక్స్చర్ కొద్దిగా చిక్కగా అవుతుంది. ఇలా చిక్కగా అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసి ఒకసారి కలుపుకొని మరొక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకుంటే paneer matar curry రెడీ అయిపోతుంది. మనం పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికితే సరిపోతుంది.
ఇలా ఈ కర్రీ ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికిందంటే ఇంకా కాస్త చిక్కగా అవుతుంది. అంతే, వేడి వేడి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. రైస్లోకి, చపాతీస్లోకి, బిర్యానీలోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ పన్నీర్ మటర్ కర్రీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.